హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ODN kitchens స్వాగతం అండి. ఈరోజైతే మురుకులు చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక కిలో బియ్యం పిండి తీసుకోండి. కిలో బియ్యం పిండికి పావు కిలో శనగపిండి సరిపోతుందండి. చూడండి, కిలో బియ్యం పిండి ఒకసారి జల్లెడ పట్టుకొని పావు కిలో శనగపిండి వేసుకొని కారం ఒక రెండు స్పూన్లు వేసుకోండి. తర్వాత ఉప్పు కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. తర్వాత కొంచెం వాము వేసుకోండి. వాము కొంచెం నువ్వులు కూడా వేసుకొని, అంటే మీరు క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. నేను కొంచెం కొంచెం అని చెప్తున్నాను కదా, మీరు క్వాంటిటీ పిండి క్వాంటిటీని బట్టి మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. మీరు ఇంకా స్పైసీగా కావాలి అంటే ఇంకా కొంచెం ఇంకొక స్పూన్ కారం, ఇంకొక స్పూన్ వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, శనగపిండి ఒక పావు కిలో. తర్వాత కొంచెం గోరువెచ్చగా వాటర్ వేడి చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం మీగడ ఉంటే మీగడ వేసుకోండి, లేకపోతే ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇట్లా చేసుకుంటే మీకు క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇలా కొంచెం ఒకటేసారి వాటర్ పోసుకోకుండా గోరువెచ్చని వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే కొంచెం కొంచెం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అది పిండి అనేది మన చేతికి అంటుకోకూడదండి, అలా కలుపుకోవాలండి. మరీ మెత్తగా ఉండకూడదు, లూజ్ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. చూడండి, ఇలా అయితే కలిపేసుకొని మన చే ఇలా మనం పట్టుకుంటే మన చేతికైతే అంటుకోకూడదండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అంటుకోకుండా పిండి అయితే కలిపేసుకోవాలండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని మురుకులు అయితే చిన్న చిన్నవిగా ఒత్తుకోండి. షేపే రౌండే రావాలని ఏమి ఉండదండి, ఎలా వస్తే అలా చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా వే కాగుతున్న ఆయిల్లో ఇట్లా మురుకుల్లో వేసుకుంటే ఒక సైడ్ కొంచెం వేగాక టర్న్ చేసుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే మిగతావన్నీ కూడా వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకోండి. మురుకులు అయితే రెడీ అయిపోయాయి. Thanks for watching.